హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Y R kitchen and vlogs. ఇవాల్టి రెసిపీ క్యారెట్ ఫ్రైడ్ రైస్. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మా ఇంట్లో చేసేటప్పుడు మా పాప ఏమందో తెలుసా, మమ్మీ ఈ రెసిపీ కనుక నాకు లంచ్ బాక్స్లో కనుక పెట్టుంటే క్యారెట్టే ముట్టుకొని మా ఫ్రెండ్స్ నాకు ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేసేవాళ్ళు అందన్నమాట. అంత టేస్టీగా అయితే వచ్చింది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అందుకోసం నేనైతే ఇక్కడ ఒక మందపాటి ప్యాన్ తీసుకున్నాను. ఈ ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని కుక్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. బియ్యం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. అందుకోసం నేను త్రీ స్పూన్స్ ఆయిల్ మాత్రమే తీసుకున్నాను అనమాట. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది, చాలా హెల్తీ రెసిపీ అనమాట. తర్వాత ఆయిల్ కాస్త వేడెక్కాక ఒక రెండు బిర్యానీ ఆకుల్ని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. మసాలా దినుసులు మీ ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు, ఏవి అవైలబుల్ ఉంటే అవి. మరీ ఘాటుగా లేకుండా కొంచెం మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇలా ఒక పది పదిహేను జీడిపప్పుని కూడా ఇలా కొంచెం స్ప్లిట్స్ లాగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీ ఇష్టం, ఫుల్గా అయినా వేసుకోవచ్చు. ఎంత జీడిపప్పు కావాలంటే అంత వేసుకోవచ్చు. జీడిపప్పు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత వీటన్నింటినీ ఇలా కాస్త దోరగా అయ్యేటట్టుగా రోస్ట్ చేసుకోవాలి. నేనైతే ఈ ఫ్రైడ్ రైస్లో ఎలాంటి సాసులు అవి యూస్ చేయట్లేదు. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా ఒక కామెంట్ కూడా చేయండి ఈ రైస్ మీకు ఎలా అనిపించిందో. తర్వాత ఇక్కడ కొంచెం మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేస్తున్నాను. స్క్వేర్స్ లాగా కొంచెం మీడియం సైజులో, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కొంచెం మీడియం సైజులో అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది, బ్రౌన్ కలర్లో ఏమీ వచ్చేయక్కర్లేదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉడికినట్టుగా వేగితే సరిపోతుంది అనమాట. తర్వాత మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి కారం ఉండేదాన్ని బట్టి ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. నాలుగైదు తీసుకుంటే సరిపోతుంది. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. అవి కాస్త మగ్గాక ఒక రెండు రెమ్మల కరివేపాకు, తర్వాత ఇలా సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువ అన్నట్టు ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటుంది క్యారెట్ అయితే తీసుకున్నాను అనమాట. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యానికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యారెట్ తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. రైస్ అంటే ఉడికించిన రైస్ కాదండి, రా రైస్ అనమాట. బియ్యం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అవి ఉడికించి అన్నం పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఒక కొంచెం ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసి కాస్త కలిపేసి ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ మంచిగా ఉడికిపోతుంది అన్నమాట. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మరీ మెత్తగా అయిపోక్కర్లేదు. క్యారెట్లో ఉన్న తడిని బట్టి చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఎక్కువసేపు మూత పెడితే మరి పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా వేగినట్టుగా ఉడకాలన్నమాట.
ఇప్పుడు ఇందులో యాడ్ చేయబోయే ఇంగ్రీడియంట్ చాలా ఇంపార్టెంట్. దీనివల్లే ఈ ఫ్రైడ్ రైస్కి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇదేం పౌడర్ అంటే సాంబార్ పౌడర్ అండి. అవును, సాంబార్ పౌడరు క్యారెట్ ఫ్లేవర్కి చాలా మంచిగా సూట్ అవుతుంది, చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒక టూ స్పూన్స్ సాంబార్ పౌడర్ అయితే వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ వేయడం వల్ల క్యారెట్ చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత ఇక్కడ పొడి పొడిగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే కలిపేస్తున్నాను అనమాట. చెప్పా కదా, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకొని బాయిల్ చేసి ఇలా పొడి పొడిగా ఆరపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని అయితే ఇందులో కలుపుతున్నాను. నేను టూ ప్లేట్స్ ప్లేట్స్లో ఆరపెట్టుకున్నాను. మంచిగా పొడి పొడిగా రావడం కోసం మొత్తం ఇందులో వేసేసాను. తర్వాత పైనుంచి టేస్ట్కి సరిపడా ఉప్పు, కాస్త కొత్తిమీర, పుదీనా లీవ్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. దీనిపైన ఒక టూ స్పూన్స్ గీ వేస్తున్నాను. నెయ్యి వేసుకోవటం వల్ల అన్నం మంచిగా పొడి పొడిగా వస్తుంది. చల్లారిన తర్వాత కూడా ముద్దగా అయిపోకుండా బాగా పొడి పొడిగా ఆయిలీగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే నెయ్యి అంత ఫాస్ట్గా గడ్డ కట్టదు కాబట్టి. ఆయిల్ వేస్తే కాస్త స్టిక్కీగా అయినట్టుగా అయిపోతుంది. అదే గీ వేసుకుంటే అలా స్టిక్కీనెస్ రాకుండా చాలా సాఫ్ట్గా రైస్ అయితే మంచిగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమే గీ వేసుకుంటే మంచిగా టేస్ట్ వస్తుంది. ఇంకా రైస్ పొడి పొడిలాడుతూ మంచిగా ఉంటుంది. ఇవన్నీ ఇలా బాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా కలిపేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏదైనా తక్కువగా ఉంటే ఈ టైంలో అడ్జస్ట్ కూడా చేసేసుకోవచ్చు. నీట్గా సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకున్నాక అన్నం చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిగా చాలా మంచిగా వస్తుందండి. చాలా ఈజీగా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఒక రిచ్ ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు క్యారెట్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా చేసి పెట్టండి, అసలు డైలీ అడుగుతారన్నమాట. అంత టేస్టీగా అయితే వస్తుంది. అన్నం చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. తర్వాత దీన్ని ఇలా కొంచెం ఆనియన్ రింగ్స్ తోటి క్యారెట్ ఇలా స్లైడ్స్ లాగా కట్ చేసుకొని ఒక్క నిమ్మదబ్బ పెట్టుకొని పిండుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటుంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రైస్ నేను చేసిన విధానం మీకు ఎలా అనిపించిందో ఇప్పుడైతే ఒక కామెంట్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, fried rice, carrot fried rice చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.